పార్కిన్సన్తో బాధపడుతున్న బ్రిటన్కు చెందిన డేనిస్ బేకన్ అనే అరవై ఐదేళ్ల మహిళ మెదడు శస్త్రచికిత్స సమయంలో సన్నాయి వాయించారు. నాలుగు గంటల పాటు జరిగిన ఆపరేషన్లో డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనే ప్రక్రియను నిర్వహించారు. శస్త్రచికిత్స సమయంలో ఆమె మేల్కొనే ఉన్నారు. తలపై స్పర్శ లేకుండా చేయడానికి మాత్రమే అనస్థీషియా ఇచ్చారు. ఆపరేటింగ్ టేబుల్ పైనే ఆమె వేలు మెరుగుపడి సన్నాయి వాయించగలిగారు. డేనిస్ బేకన్ ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఓ కాన్సర్ట్ బ్యాండ్లో సన్నాయి వాయించేవారు. కానీ ఐదు సంవత్సరాల కిందట పార్కిన్సన్ లక్షణాల కారణంగా ఆమె దానిని ఆపేశారు. స్టిమ్యులేషన్ ప్రారంభమైనప్పుడు తన కుడి చెయ్యి తేలిగ్గానే కదిలిందని, సన్నాయి వాయించడం సులువైందని సర్జరీ అనంతరం ఆనందంగా చెప్పారామె. అలాగే తన నడక కూడా మెరుగుపడింది. మళ్లీ ఈత కొట్టడం, నృత్యం చేస్తానని చెప్పారామె. ఇక వైద్యులు ఈ సర్జరీ కోసం బేకన్ పుర్రలో రంధ్రాలు చేసి ఖచ్చితమైన కొలతలతో కూడిన ఒక ప్రత్యేక ఫ్రేమ్ ఆమె తలకు అమర్చారు. ఆమె మెదడులోని సరైన స్థానానికి వైద్యులు ఎలక్ట్రోడ్లను పంపడంలో సహాయపడటానికి సార్ట్ నావిగేషన్ మాదిరి ఇది పనిచేస్తుంది.